హాయ్ అండి. టైలరింగ్ మిషన్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా 16 నెంబర్స్ సూదులు అయితే దగ్గరలో ఉంచుకోవాలి. ఎప్పుడు సూది విరుగుతుందో తెలియదు అండ్ ఎప్పుడు సూది వంగుతుందో తెలియదు. సో అలాంటి టైంలో ఫిక్స్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. అండ్ స్మూత్గా ఉన్న సర్ఫేస్ ఉంది చూసారు, అదైతే మిషన్కి ఆనుకునేలాగా పెట్టాలన్నమాట. ఆ స్క్రూలో ఆ సూదిని అయితే పెట్టి ఆ స్క్రూని ఆ మిషన్కి అక్కడ సూది పెట్టుకుంటానికి ఒక ఖాళీ ప్లేస్ అయితే కనిపిస్తుందండి. ఆ ఖాళీ ప్లేస్లో ఆ ఫ్లాట్ సర్ఫేస్ అందులోకి వెళ్ళిపోయేలాగా ఫిట్ అయి ఉండేలాగా చూసుకొని మనం ఆ స్క్రూని అయితే గట్టిగా స్క్రూని సూదిని కలిపి గట్టిగా పట్టుకుని స్క్రూని అయితే టైట్గా తిప్పేసుకోవాలి. ఒకసారి చక్రం తిప్పి చూసారంటే మీకు ఏమైనా తగులుతున్నట్లుంటే కొంచెం సరి చేసుకుంటే సరిపోతుంది. అండ్ సూదిని సరిగ్గా సరి చేసుకొని ఆ స్క్రూని టైట్ చేసేసుకోవడమే.